బాలు మీనా ద్వారా నిజం తెలుసుకుని ప్రభావతి మనోజ్ చెంప పగలగొట్టిన సుశీలమ్మ. ఇంతకు ఏం జరిగింది? అసలు బాలు మీనా ద్వారా ఏం నిజం తెలుసుకుంది? ప్రభావతి మనోజ్ చెంప పగలగొట్టడమేంటి సుశీలమ్మ? మరి సత్యాన్ని ప్రభావతిని సుశీలమ్మ కలపదా? మరి సత్యం ప్రభావతి ఎన్ని రోజులు మాట్లాడకుండా ఉంటారు? రోహిణి విషయం ఎప్పుడు బయటపడుతుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. రాబోయే ఎపిసోడ్స్లో గుండె నిండా గుడి గంటల సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఎవరు పిలిచినా రాని ప్రభావతి కామాక్షి వచ్చి పిలవడంతో కామాక్షిని లోపలికి లాక్కుని వెళ్ళిపోతుంది. ఏం చేసావు వదినా అని చెప్పాను కానీ ఏముంది, ఆ బాలు మీనా కలిసి నిజాన్ని మొత్తం బయట పెట్టేశారు. మేం చేసిన మోసమంతా మీ అన్నయ్యకి తెలిసిపోయింది. ఇప్పుడు మీ అన్నయ్య నా మీద చాలా సీరియస్గా ఉన్నారు. ఎంత పెద్ద గొడవ జరిగిందంటే అంటూ మొత్తం వివరించి చెప్తుంది. అవునా, ఇంత పెద్ద గొడవ జరిగిందా అని చెప్పాను కానీ జరిగింది కామాక్షి, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పాను కానీ చూడు వదిన, పంతానికి పోయి నువ్వు గదిలోకి వచ్చి కూర్చున్నంత మాత్రాన అన్నయ్యకి నీ మీద కోపం పోతుందనుకుంటున్నావా? నువ్వు ముందురా, ముందు బయటికి రా. ఇలాగే గదిలో ఉంటే ఆకలితో చచ్చిపోతావు. అయినా నీకు ఆకలంటే ఎక్కువ వేస్తుంది కదా, సమయానికి తిండి తినకపోతే ప్రాబ్లం కూడా వస్తుంది. నువ్వు ఇలానే గదిలో ఉంటే తిండి తినడానికి ఎలా వస్తావు? ఇంకా నిన్ను ఎవరూ పట్టించుకోవడం మానేస్తారు. 1-2 రోజులు నిన్ను గదిలోంచి బయటకు తీసుకురావడానికి ట్రై చేస్తారు. నువ్వు రాకపోతే ఇంకా నిన్ను పట్టించుకోవడం మానేస్తారు. తర్వాత నీ ఇష్టం అని చెప్పాను కానీ మరి ఇప్పుడు ఏం చేయమంటావు కామాక్షి అనగానే నువ్వు నాతో రావదినా అని చెప్పి ఇంకా ప్రభావతిని కాస్త తీసుకొచ్చి, అన్నయ్య తను ఎవరి కోసం చేసింది? కొడుకు కోసమే కదా, ఆ కొడుకు చవట దద్దమ్మ కాబట్టే కదా చేసింది అంటూ ఒక పక్క మనోజ్ని తిడుతూనే ప్రభావతి చేసిన తప్పుని తిడుతూనే ఇంకా సత్యానికి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తుంది. నిజానికి అమ్ముకోమని ఇవ్వలేదు, వాడికేదో అవసరమయ్యుండి డబ్బులు పోగొట్టాడంట. ఆ పోగొట్టిన డబ్బులు ఏదో రకంగా హెల్ప్ చేయమంటే కాళ్ళ మీద పడేసరికి సహాయం చేసింది. కానీ ఏం లాభం, వాడు అమ్మేసుకున్నాడు. ఈ గండం నుంచి గట్టెక్కాలని గీల్డ్ నగలు తీసుకొచ్చింది. ఇదే అన్నయ్య జరిగింది, నువ్వే ఏదో రకంగా క్షమించాలి అని చెప్పాను కానీ అసలు నీకు తెలుస్తుందా అత్త అని చెప్పాను కానీ ఏంటా నేనేం చేశాను అనగానే క్షమాపణ అడిగితేనే కదా క్షమించమని అడిగేది, మరి క్షమాపణ అడగకుండా క్షమించమని ఎలా అడుగుతున్నావత్తా అని చెప్పనేసరికి అవునరా నిజమే వదిన, ముందు నువ్వు అన్నయ్యని చేసిన తప్పు ఒప్పుకుని క్షమాపణ అడుగు, అప్పుడే అన్నయ్య నిన్ను క్షమిస్తాడు అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను. కానీ క్షమించడానికి నేనెవరు, తనెవరు? తనని ఇంటి మనుషుల లెక్కల్లోంచి ఎప్పుడో తీసేశాను. తను ఏమైనా క్షమాపణ అడగాలి, తప్పు చేశాననే ఫీలింగ్ తనకు ఉంటే మీనాని అడగాలి అని చెప్పనేసరికి, ఏంటి ఈ పూలు అమ్ముకునేదాన్ని నేను క్షమాపణ అడగాల? ఏం మాట్లాడుతున్నారు మీరు? దీన్ని నేను క్షమాపణ అడగడం ఏంటి? దీని స్థాయి ఏంటి, నా స్థాయి ఏంటి అని చెప్పనేసరికి, ఆ పూలు అమ్ముకునేదాన్ని నగలే కదక్కా వదిన, నువ్వు అమ్ముకున్నావు, నువ్వు వాడు కలిసి దొంగతనం చేసి అమ్ముకున్నారు అని చెప్పాను. కానీ ఏంటి కామాక్షి నువ్వు కూడాను అని చెప్పాను. కానీ చూడొదినా, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీనాకి నువ్వు క్షమాపణ చెప్పాల్సిందే. అన్నయ్య క్షమిస్తాను అంటున్నాడు కదా, అన్నయ్య మాట్లాడడం మానేస్తాడు లేకపోతే అనగానే, నేను ఈ పూలు అమ్ముకునే దాన్ని క్షమాపణ అడగను, అయినా దీన్ని నేను క్షమాపణ అడగడం ఏంటి? ఇదంటేనే నాకు ఇష్టం లేదు. ఈ పూలు అమ్ముకునేది నా బ్రతుకును అమ్మి పడేసింది. ఇప్పుడు నీ కడుపు మంట చల్లగా ఉందా? ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావా? నీ మొగుడు పిల్లలిద్దరూ కలిసి బాగా ప్లాన్ చేసి మా భార్య భర్తలిద్దరినీ విడదీసేశారు కదా, ఇప్పుడు నీ కళ్ళు చల్లబడుంటాయి, నీ కడుపు చల్లగా ఉండుంటుంది. ఇప్పుడు ఇదంతా నువ్వు ఎందుకోసం చేసావే? బంగారం కోసమే కదా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య? బంగారం కోసం నేను చేయడం ఏంటి? బంగారం కోసం నేను చేయలేదు. ఇంత గొడవ జరుగుతుందని కూడా నాకు తెలియదు. బంగారం ఎటుపోయిందో ఏంటో నిరూపించాలి. మా అమ్మ వాళ్ళ మీద నింద వేశారు, అమ్మమ్మ గారి మీద నింద వేశారు కాబట్టి ఆ నింద ఏంటో తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతోనే ప్రయత్నించామే తప్ప ఇంత గొడవ జరుగుతుందని అనుకోలేదు అనగాని, చాలేవే నీ నంగనాచి మాటలు, నీ మాటలు నీ నస్సలు నమ్మను. ఇదంతా బంగారం కోసమే కదా, ఇదిగో నీ బొంద మీద వేసుకుని కొట్టుకో అంటూ తన చేతిని ఉన్న 4 గాజులు కాస్త తీసి మీనా మీద విసిరి కొట్టేసేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. నువ్వే తీసుకోవే, దీనికి మాత్రం నేను క్షమాపణ చెప్పను అంటూ చాలా పొగరగా మాట్లాడుతుంది ప్రభావతి అయితే. వెంటనే కామాక్షి కాస్త పైకి తీసుకెళ్లి, అసలు నీకు బుద్ధుందొదినా? అసలే నీ మీద అన్నయ్య కోపంగా ఉన్నాడు, ఇప్పుడు నువ్వు చేసిన పనికి ఇంకా కోపం పెంచుకుంటాడు అనగానే, పెంచుకుంటే పెంచుకొని ఒక 4 రోజులు మాట్లాడడం మానేస్తారు, తర్వాత నాతోనే మాట్లాడతారు, నాతో మాట్లాడకపోతే ఎవరితో మాట్లాడతారు అని చెప్పనేసరికి, నువ్వు ఏ మీనాకు క్షమాపణ చెప్తే తప్పేముంది, నువ్వు తప్పు చేయలేదా అని చెప్పాను. కానీ నేను తప్పు చేసినా నేను దానికి క్షమాపణ చెప్పను కామాక్షి, వెళ్ళు నువ్వు ఇక్కడి నుంచి, నేను ఈ గదిలోనే ఉంటాను, రాను రాను అంటున్నా నువ్వే కావాలని బయటకు తీసుకెళ్ళి ఆ పూలు అమ్ముకునేదానికి నేను క్షమాపణ చెప్పడమా అంటూ ప్రభావతి కాస్త మాట్లాడేసరికి ఇంకా కామాక్షి కాస్త వెళ్ళిపోతుంది. మీనా బాలు ఏంటండి ఇది, ఇంత గొడవ జరుగుతుందంటే మనం ఇంత పని చేసేవాళ్ళం కాదు కదా అనగానే, మొదటిసారి మా అమ్మని చూస్తుంటే ఈవిడ నా తల్ల అని చెప్పుకోవడానికి కూడా నాకు అసహ్యం కలుగుతుంది. నువ్వేం తప్పు చేసావని మీనా నీ మీద అంతలా విరుచుకుపడుతుంది, నీ మొహాన్ని గాజులు విసిరి కొడుతుందా? నాకస్సలు నచ్చలేదు. మా ప్రభావతమ్మ స్థానంలో వేరే వాళ్ళు ఎవరైనా ఉండుంటే చెంప పగలగొట్టేవాడిని అనగాని వదిలేసేయండి, అత్తయ్య కదా అంది అని చెప్పాను. కానీ నువ్వు ఇలాంటివన్నీ పట్టించుకోవు కాబట్టి మా అమ్మ దగ్గర లోకువైపోయావు. లేదంటే మా అమ్మ నిన్ననడం ఏంటి, తప్పు తన చేస్తే నీకు శిక్ష పడేయడం ఏంటి, నాకు అస్సలు నచ్చలేదు మీనా అని చెప్పాను. కానీ అది కాదండి, ముందు మామయ్య గారిని అత్తయ్య గారిని కలపాలి. మామయ్య గారు చూడండి ఎంత నీరసంగా ఉన్నారో, అస్సలు మామయ్య గారు సరిగ్గా తిండి కూడా తినడం లేదు. ఉదయం కాఫీ కూడా ఇస్తానంటే వద్దు అన్నారు. బలవంతంగా నేనే కాఫీ తాకకపోతే మీకు అలవాటు పడింది కదా, మళ్ళీ నీరసం వస్తుందని చెప్పి బలవంతంగా కాఫీ ఇచ్చాను. అర్థం చేసుకోండి, అమ్మమ్మ గారికి ఫోన్ చేసి చెప్దామా అని చెప్పనేసరికి వద్దు, ఇప్పుడు కనుక షీలా డార్లింగ్కి ఇదంతా తెలిసిందే అనుకో, ఇంకిక్కడికి వచ్చి షీలా డార్లింగ్ గొడవ గొడవ చేస్తుంది, పైగా బాధపడుతుంది. తను ఎంతో ప్రేమగా నీకు ఇచ్చిన బంగారాన్ని తాకట్టు పెట్టినందుకు చాలా బాధపడుతుంది అని చెప్పి అమ్మేశారు అన్న విషయం తెలిస్తే బాధపడుతుంది అనగానే సరే అయితేనండి అని చెప్పి ఇంకా మీనా కాస్త తన పని తాను ఎప్పుడూ చేసుకున్నట్టు వంట చేసుకోవడం తప్పదు కదా, గుర్రం గుడ్డదైనా దానా తప్పదు అన్నట్టు ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా వండి పెట్టడం తప్పదు కదా, ఎందుకంటే అందరూ ఆవురావురమంటూ ఉంటారు. అట్లీస్ట్ సత్యానికైనా కడుపు నిండా పెట్టుకోవాలి కదా, అసలే హార్ట్ పేషెంట్ ఒకడు అని చెప్పి ఇంకా మీనా కాస్త వంట చేసుకుంటూ ఉంటుంది. వంట చేసుకుంటూ ఉండేసరికి ఎప్పుడూ లేనిది సుశీలమ్మ మీనాకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి, అమ్మ మీనా ఏం చేస్తున్నావమ్మా, సత్యానికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేంటమ్మా, ఏమైంది, ఏదైనా ప్రాబ్లమా అని చెప్పనేసరికి, ఏమీ లేదమ్మమ్మ, ఏమీ లేదు, అంతా బాగానే ఉన్నాము అని చెప్పాను. కానీ ఏమైంది మీనా, నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు కదా, చెప్పు మీనా అని చెప్పనేసరికి, లేదమ్మమ్మ లేదు, ఏమీ లేదు అని చెప్పాను. కానీ లేదు లేదు, నువ్వు నా దగ్గర ఏదో విషయం దాస్తున్నావు, నీ మాటల్లో నాకు తడబాటు కనిపిస్తుంది, నువ్వు చాలా టెన్షన్ పడుతున్నట్టు మాట్లాడుతున్నావు, ఏంటి మీనా ఏంటి అని చెప్పాను. కానీ ఏమీ లేదమ్మమ్మ, నేను కొంచెం పనిలో ఉన్నాను, మళ్ళీ చేస్తానంటూ మీనా కంటి నిండా వచ్చే దుఃఖాన్ని ఆపుకుంటుంది. ఎందుకంటే మీనాకు ఇంత అవమానం జరిగిన తర్వాత చెప్పవలసింది సుశీలమ్మకే కదా. సుశీలమ్మ మాట వినడంతో మీనాకు దుఃఖమాగదు. తను ఎక్కడ చెప్పేస్తుందోనన్న భయంతో ఫోన్ పెట్టేస్తుంది. పెట్టేసేసరికి సుశీలమ్మకు విషయం అర్థం కాకపోయినా ఏదో జరుగుతుంది ఇంట్లో. మీనా ఏదో బాధపడుతుంది, దేని గురించో బాగా ఎక్కువ బాధపడుతుంది. తన మాటల్లో తన కన్నీళ్లు కనిపిస్తున్నాయి. తను ఏదో చెప్పాలనుకుంటుంది, చెప్తే మళ్ళీ ఏం జరుగుతుందని. ఈ విషయం అంతా చెప్పాలి, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి అంటే ఆ శృతికి ఫోన్ చేయాలి. రవి పెళ్ళం శృతికి ఫోన్ చేస్తే విషయం అంతా తెలుస్తుంది అని చెప్పి ఇంకా వెంటనే శృతికి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి ఏంటి ఎప్పుడూ లేనిది గ్రానీ నాకు ఫోన్ చేసింది అని చెప్పనుకుని, ఏ చెప్పు గ్రానీ అని చెప్పాను. కానీ ఏం జరుగుతుంది మనవరాల ఇంట్లోని, మీనాకు ఫోన్ చేస్తుంటే మీనా ఏమో బాధపడుతుంది, సత్యమేమో ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, అసలు ఏం జరుగుతుంది అని చెప్పనేసరికి ఏమీ లేదు గ్రానీ అని చెప్పాను. కానీ ఏంటే నువ్వు కూడా అబద్ధాలు చెప్తున్నావా, ఆ బాలుగాళ్ళ ఉన్నది ఉన్నట్టు మాట్లాడే మనిషివి నువ్వు, నువ్వు నా దగ్గర మాట దాటేస్తున్నావా, అసలు ఏం జరిగిందే అని చెప్పాను. కానీ చెప్తాను గ్రానీ అని చెప్పి మొత్తం విషయం అంతా చెప్పుకొస్తుంది. చెప్పుకొచ్చేసరికి ఒక్కసారిగా సుశీలమ్మ షాక్ అవుతుంది. ఏంటి ఇంత జరిగిందా అని చెప్పాను. కానీ అవును గ్రానీ ఇంత జరిగింది, పాపం మీనా ఏడుస్తున్నా కానీ తన్నెవరూ పట్టించుకోవట్లేదు, మీనాను చూస్తే నా గుండె తరుక్కుపోతుంది. ఆంటీ ఎందుకు గ్రానీ అంత బియర్డ్గా ప్రవర్తిస్తుంది, అంత క్రూరంగా ప్రవర్తిస్తుంది అని చెప్పాను. కానీ ప్రభా ఎప్పుడూ అంతేలే, సరే నేను వస్తున్నాను అని చెప్పనేసరికి మీరు వస్తున్నారా, నేను చెప్పానని చెప్పకు గ్రానీ అని చెప్పాను. కానీ నేను ఎవరి పేర్లు చెప్పనులే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఈ బాలుగాడు ఏం చేస్తున్నాడో అని చెప్పి వెంటనే బాలుకి ఫోన్ చేసేసరికి హాయ్ షీలా డార్లింగ్ అని చెప్పాను. కానీ షీలా డార్లింగ్ అనడమే తప్ప నువ్వు అసలు నాకే విషయం చెప్పట్లేదురా, నువ్వు నా దగ్గర అన్నీ దాచేస్తున్నావు, ఇంట్లో అంత పెద్ద గొడవ జరిగితే నాకు ఒక్క మాట కూడా చెప్పవలసిన అవసరం లేదా, నేను మనిషిని ఉన్నాననుకున్నావా పోయాననుకున్నావా, ఇంటికి పెద్ద దిక్కును కదా, నేను పెద్ద దిక్కుననే కదా ఇంటికి పిలిచి మరీ పుట్టినరోజు ఫంక్షన్లు చేశారు, మరి మీ సంతోషం కోసం నేను ఆ మాత్రం చేయలేనా ఏంటి, అసలు ఏమైందిరా, ఎందుకోసం ఇంత సీరియస్గా గొడవ జరగడం ఏంటి, అసలు ఏం జరిగింది అని చెప్పాను. కానీ అసలు ఇంట్లో గొడవ జరిగిందని నీకెవరు చెప్పారు అనగానే ఎవరో చెప్పారులే చెప్పు అని చెప్పనేసరికి మీనా అయితే చెప్పే మనస్తత్వం కాదు, ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ చెప్పదు, మరి ఎవరు చెప్పారు అనగానే ఎవరో చెప్పారు. ఏంట్రా గొడవ ఏంటి అనగానే ఏముంది షీలా డార్లింగ్ ఎప్పుడూ ఉండేదే, కాస్త ప్రభావతమ్మ మనోజ్ గారి మీద ఎక్కువ ప్రేమ చూపించింది, అది బాగా పీక్స్ వెళ్ళేటట్టు చూపించింది అని చెప్పనేసరికి సర్లే రేపు ఉదయం బస్సుకి నేను వస్తున్నాను, ఉదయాన్నే బస్ స్టాండ్కి వచ్చి నన్ను పికప్ చేసుకో అని చెప్పాను. కానీ ఏంటి షీలా డార్లింగ్ నువ్వు వస్తున్నావా, ఎందుకులే మేము ఏదో ఒకటి చేసి వీళ్ళిద్దరినీ కలుపుతాము అని చెప్పాను. కానీ నేనేమి ఇప్పుడు అక్కడికి వచ్చేది వాళ్ళిద్దరినీ కలపడానికి ఏం కాదు, నువ్వు రేపు ఉదయం వచ్చి బస్ స్టాండ్కి నన్ను తీసుకువెళ్ళు అని చెప్పి సుశీలమ్మ ఫోన్ పెట్టేస్తుంది. అదేంటి వచ్చేది కలపడానికి కాదు అంటదేంటి, మరి కలపకపోతే విడదీసేస్తుందా ఏంటి? ఈ వయసులో ప్రభావతమ్మని పుట్టింటికి పంపించేస్తారా ఏంటి? అప్పుడైనా ఇల్లు కొంచెం ప్రశాంతంగా ఉంటుందేమో అని చెప్పి ఇంకా బాలు కాస్త అనుకుంటాడు. అలా అనుకున్నవాడు కాస్త మరుసటి రోజు ఉదయాన్నే బస్ స్టాండ్కి వెళ్ళి సుశీలమ్మను కాస్త పికప్ చేసుకుంటాడు. ఏంట్రా బడవ, ఇంత జరుగుతున్నా నాకే విషయం చెప్పవేంట్రా? నీ అన్నీ నూలు నీలోనే దాచేసుకుంటావా? సత్యం ఎంతలా బాధపడుతున్నాడో, వాడు అసలు తిండి తింటున్నాడా అని చెప్పాను కానీ ఏం తిండి తినడమో ఏంటో నాకేం అర్థం కావట్లేదు. నాన్నకు అమ్మ మీద ఎంత కోపం వస్తుందని నేను కలలో కూడా అనుకోలేదు అనగానే, మీ అమ్మ చేసింది తప్పే కదరా, ఆ మాత్రం కోపం రావడంలో తప్పేముంది? ఆ మనోజ్ గాడు మీ అమ్మ కలిసి ఎన్ని కుట్రలు చేశారు, నీ జీవితాన్ని కూడా నాశనం చేశాడు ఆ మనోజ్ గాడు అని చెప్పనేసరికి, ఇప్పుడు అవన్నీ ఎందుకులే వదిలేసేయ్ అని చెప్పి ఇంకా మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత సర్లే అని చెప్పి ఇంటికి వస్తారు. ఇంటికి రావడంతో హాయ్ గ్రానీ అని చెప్పి వెళ్ళి శృతి కాస్త సుశీలమ్మను పట్టుకుంటుంది. పట్టుకునేసరికి ఏడి ఏడాడు అని చెప్పాను కానీ, ఎవరు అని చెప్పాను కానీ, ఏడాడు మనోజ్ గాడు ఏడి అని చెప్పాను కానీ, ఎక్కడా పైన ఉంటాడు అని చెప్పనేసరికి రోహిణి మనోజ్ అని చెప్పి పిలవడంతో ఇద్దరు కూడా వస్తారు. రావడంతో చెంప పగలగొట్టి, ఆ చెంప ఈ చెంప పగలగొట్టి కాలర్ పట్టుకుంటాడు. అసలు నీకు బుద్ధుందేంట్రా, ఒక ఆడపిల్ల నగలు అది ఇంటి కోడలు నగలు తీసుకెళ్లి అమ్ముకుంటావా? పైగా అమ్ముకున్నదే కాక నువ్వు మీ అమ్మ కలిసి రోల్డ్ గోల్డ్ నగలు తీసుకొచ్చి పెడతారా? మీకు సిగ్గనేదే లేదేంట్రా? మీకు అస్సలు నచ్చదు కదా మీనా, మరి మీనా బంగారాన్ని మీరెలా అమ్ముకున్నారా? నేనే దానికి ముష్టేశాను కదా, మరి ముష్టేసిన బంగారాన్ని మీరెలా తీసుకున్నారు? శవం మీద రూపాయలు ఏరుకునే టైపా మీరు అంటూ ఇంకా సుశీలమ్మ చాలా వల్గర్గా అంటే చాలా కోపంగా ఏ మాట మాట్లాడుతుందో తెలియకుండానే మాట్లాడేస్తుంది. ఎందుకంటే మీనానే తప్పు పట్టారు కదా, అందుకోసమని చాలా కోపం వస్తుంది సుశీలమ్మకైతే. ఇంకా ప్రభావతి దగ్గరికి వెళ్ళి కింద నుంచే ప్రభా ప్రభా అని పిలవడంతో గదిలో ఉన్న ప్రభావతికి అత్తగారు వాయిస్ వినేసరికి గబ్బా గబ్బా వచ్చేస్తుంది కిందకి. అత్తయ్య ఎప్పుడొచ్చారు అత్తయ్య అని చెప్పాను కానీ ఈ నక్క వినయాలకి ఏ లోటు లేదు. చెప్పు, బాగా నిందలు వేసినట్టున్నావు కదా, బాగా నాటకాలు ఆడినట్టున్నావు కదా అని చెప్పాను కానీ నేనేం చేశాను అత్తయ్య, నేనేం తప్పు చేశాను? నా కొడుకును కాపాడుకోవడం కోసం నేను ఆ మాత్రం తప్పు చేయకూడదా అనగానే చెంప పగలగొట్టి, నీ కొడుకును కాపాడుకోవడం కోసం మరి మీనా వాళ్ళ అమ్మ మీద ఎందుకు నింద వేశావు? నీ కొడుకును కాపాడుకోవడం కోసం నేనే గిల్టు నగలిచ్చానని నా మీద ఎందుకు నింద వేశావు? ఆ నిందేదో నీ మీదే వేసుకోవచ్చు కదా, ఆ నగలేదో నువ్వే దాచుకున్నాను అని చెప్పచ్చు కదా. ఏ మీరు మాత్రం హ్యాపీగా ఉండాలా, ఎదుటోళ్ళ మీద మాత్రం నిందలు పడాలా? అసలు ఏంటిదంతా? నిన్ను చూస్తేనే నాకు చాలా పిచ్చ కోపంగా ఉంది. పైగా నువ్వు ఇలాంటి పిచ్చి పని చేస్తే ఇంకా ఇంకా కోపంగా ఉంటుంది. ఏంటి నువ్వు అసలు నువ్వు ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా అని చెప్పనేసరికి ఏం చేయమంటారు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలోనే ఉన్నాను అని చెప్పనగానే, ఏం అర్థం కాని పరిస్థితిలో ఉన్నావు ప్రభా, చేసిందంతా చేసావు కదా. నా కొడుకు ఎప్పుడైనా నీతో ఇంత దారుణంగా మాట్లాడాడా? వాడు మనసిరిగిపోయినట్టుగా ఇలా ఎప్పుడైనా ఉన్నాడా? వాడు ఎప్పుడు కూడా వాడిని క్షమాపణ అడుగు, వెళ్ళు వాడికి తీసుకువెళ్ళి మంచినీళ్ళు ఇవ్వు అని చెప్పనేసరికి, లేదత్తయ్య నేను ఇచ్చిన ఆయన తీసుకోరు అని చెప్పాను కానీ నోరు మూసుకుని నేను వెళ్ళి ఇవ్వమని చెప్పానా, ఇంకో దెబ్బ వెయ్యమంటావా ఏంటి అని చెప్పనేసరికి, లేదులే అత్తయ్య తీసుకువెళ్ళి ఇస్తాను అని చెప్పి ప్రభ అయితే మంచినీళ్ళు తీసుకెళ్ళి ఇస్తుంది. ఇచ్చేసరికి సత్యం తీసుకోడు. అమ్మ మీనా, మా అమ్మకు కొంచెం కాఫీ పెట్టి ఇవ్వు అని చెప్పనేసరికి అలాగే మామయ్య అని చెప్పి మీనా కాస్త కాఫీ పెట్టి సత్యానికి ఇటు సుశీలమ్మకి ఇస్తుంది. ఎన్ని రోజులు రా సత్యం ఇలా ప్రభావతితో మాట్లాడకుండా ఉండడం అనగానే, దాన్ని చూస్తేనే నాకు అసహ్యం కలుగుతుందమ్మా, నీకు నేను నా బాధని ఎలా చెప్పాలి? మీనా నగలు అది తీసుకుని మనోజ్కి ఇచ్చింది. సరే, మనోజు ఏదో దాన్ని అమ్మేశాడు, తాకట్టు పెట్టమంది కానీ అమ్మేశాడు. అమ్మేసిన విషయం తెలుసు కదా, తెలిసిన తర్వాత కూడా అది ఎలా మాట్లాడిందో తెలుసా అమ్మా? మీనాయే తన ఇంటికి పుట్టింటికి తీసుకెళ్ళిపోయి ఆ నగల్ని తాకట్టు పెట్టుకుందంట, లేక వాళ్ళ ఇంటికి ఇచ్చేసిందంట. వాళ్ళ అమ్మాయి లేకపోతే మీనాయో కావాలనే బంగారపు నగల్ని కవరింగ్ నగలుగా చేసి ఇచ్చారు అని చెప్పింది. అదా మాకు బంగారం మీద ఆశ లేదు అని మీనా అంటే, ఏమో మీ అమ్మగారే రోల్డ్ గోల్డ్ నగలు తీసుకొచ్చి ఇచ్చారేమో అంటూ నీ మీద కూడా నింద వేసిందమ్మా అది. ఇంకా దాన్ని నేను ఎలా క్షమించాలో చెప్పు? తప్పు చేసిందాను అన్న విషయం దానికి తెలుసు, నగలు వాళ్ళే అమ్మేసుకున్నారన్న విషయం తెలుసు, కానీ అది తప్పించుకోవడం కోసం ఎదటోళ్ళ మీద నిందలు మోపడానికి ప్రయత్నించింది చూడు. అది నాకు తెలిసాక చాలా కోపం వచ్చిందమ్మా. ప్రభావతితోనా ఎన్ని సంవత్సరాలు దీన్ని భరించాను అనుకుంటున్నాను. ప్రతిసారి కూడా వాడు 40 లక్షలు తీసుకువెళ్ళిపోయినప్పుడు కూడా వాడిని కలవడానికి వెళ్ళింది. వాడికి ఇక్కడ ఇవన్నీ కూడా దోచిపెట్టింది. అయిపోయింది, వాడిని క్షమించి ఇంట్లోకి తీసుకొచ్చారు. వాడేమన్నా మారాడా? ఏదో జాబ్ చూసుకున్నాడు. జాబ్ చూసుకుంటా జాబ్ పోయిందంట. జాబ్ పోయిందన్న విషయం ఏమన్నా చెప్పిందా ఎవరికైనాను? లేదు. వాడికి క్యారేజీలు పెట్టి డబ్బులు ఖర్చులకి డబ్బులు ఇచ్చి పార్కులో 3 నెలలమ్మా, 3 నెలలు పార్కులో వాడు పడుకున్నాడు. అప్పుడైనా వాడిని ఉద్యోగం చూసుకోమని, పోనీ వాడి పరిస్థితి ఎలా అండి, వాడికి ఉద్యోగం పోయింది, వాడిలాగే ఉంటున్నాడు, మీరు ఏదో ఒకటి చెయ్యండి అని నాకు ఒక్క మాట చెప్పలేదు. అసలు భర్తగా దానికి నాకు నా మీద విలువ ఉందమ్మా? నేను దాని భర్తనేనా? నాతోనేనా అది ఇన్ని సంవత్సరాలు కాపురం చేసింది? కొడుకు గురించి ఆలోచించిందే తప్ప భర్తకి విషయం తెలిస్తే తట్టుకోగలడా? నేను భర్తని మోసం చేస్తున్నాను, కొడుకు గురించి ఆలోచించుకుంటున్నానే తప్ప నా భర్తను ఇంతలా మోసం చేస్తున్నానని ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా నా గురించి ఆలోచించిందమ్మా? మరి నా గురించి ఆలోచించిన దాని గురించి నేను ఆలోచించాలా? దాన్ని చూస్తేనే నాకు ఒళ్ళంతా కంపరంగా ఉంది.
దాన్ని చూస్తుంటేనే నాకు చాలా చాలా కోపంగా ఉంది. అసలు దాన్ని నేను మనిషిలా కూడా చూడట్లేదమ్మా. మీనా వాళ్ళ నాన్న నా కారణంగానే చనిపోయారు అని చెప్పి కావాలని ఆయన్ని మీనాని తీసుకొచ్చి ఇంటి కోడలుగా చేశాను. ఇంటి కోడలుగా చేసిన తర్వాత కొంచెమైనా తనను మనిషిలా చూడాలి కదా. ఏ రోజు మీనాని కోడలుగా చూడలేదు, ఒక ఆడపిల్లగా కూడా చూడలేదు. ప్రతి క్షణం మీనాని పని మనిషి కింద హీనంగా చేసింది. చేతి గాజులు తీసి మీనా మొహం మీద విసిరికొట్టిందమ్మా అది. దానికి ఎంత ముట్టి పొగరని అనుకోవాలి, ఎంత పొగరపట్టి ఉందని అనుకోవాలి. తప్పు చేసింది అది. తప్పు చేసిందే కాక మీనాని క్షమాపణ అడిగితే నేను దాన్ని క్షమిస్తాను అని చెప్తే మీరు నన్ను కొట్టినా బయటకు గెంటేసినా కానీ నేను క్షమాపణ చెప్పను అంటుంది. అంటే తప్పు చేసిందన్న గిల్ట్నెస్ దానికి ఉందా? తప్పు చేశాను అనే భావన దానికి కొంచెమైనా కలుగుతుందా? మరి అలాంటి దాన్ని నేను ఎందుకు క్షమించాలమ్మా? అలాంటి దాంతో నేను ఎందుకు కలిసి ఉండాలి? దానికి నాకు ఏంటి సంబంధం? అందుకే దాన్ని నేను క్షమించలేనమ్మా. నువ్వు నన్ను వచ్చి అడిగినా గానీ నేను దాన్ని క్షమించలేను. క్షమిస్తే అది మళ్ళీ మరొక తప్పు చేయడానికి సిద్ధపడిపోతుంది. అప్పుడు దానికి నేను డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా నువ్వు ఎన్ని తప్పులు చేసినా నేను నిన్ను క్షమిస్తూనే ఉంటానే, నీకు నచ్చినట్టుగా నువ్వు తప్పులు చేసుకో, నీ కొడుకు గురించి తప్పుల మీద తప్పులు చేసుకో అంటూ నేను దాన్ని సమర్థించినట్టే కదమ్మా. నాకు తెలియకుండా ఇల్లమ్మింది. కోడలికి ఎంతసేపు ఆ కొడుకు కోడలు ఆ కొడుకు కోడలనే చూస్తుందా? మరి మిగిలిన వాళ్ళు దాని బిడ్డలు కాదా? ఏ శృతి రవి వాళ్ళ పిల్లలు కాదా? బాలుగాడు ఇష్టం లేడు, బాలుగాడు మరి కూతురు మీనా ఇంటిల్లికి ఇంటిల్లి పది చాకరీ చేస్తుంది. వాళ్ళకి పడుకోవడానికి గది కూడా లేదమ్మా. వాళ్ళు హాల్లో పడుకుంటున్నారు. వాళ్ళు భార్యాభర్తలే కదా, వాళ్ళకి కొంచెం సంసారం చేసుకోవడానికి అవకాశం ఉండాలి కదమ్మా. హాల్లో పడుకుంటే వాళ్ళు ఎలా సంతోషంగా ఉంటారు చెప్పు? వాళ్లకు మాత్రం బాధలుండవా? ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు ఇద్దరు గొడ్డుల్లా కష్టపడతారమ్మా. అలాంటి వాళ్ళకి కూడా ఇది విలువివ్వదు. విధి ఎప్పటికప్పుడు మీనా బాలుని కించపరుస్తూనే బాధ పెడుతూనే ఉంటుంది. మరి ఇలాంటి దానికి నేను ఎలా విలువివ్వమంటావమ్మా? ఏ రకంగా విలువివ్వమంటావు? ఏ రకంగా దాన్ని చెప్పమంటావు చెప్పు అని చెప్పనేసరికి, అది కాదురా సత్యం, నువ్వు ఇలా ఉంటే ఇంట్లో వాళ్ళంతా కూడా బాధపడుతూ ఉంటారు. ఎప్పుడు నువ్వు మాట్లాడుతూ ఉండాలి, అందరినీ అజమాయిస్తూ ఉండాలి. ఏదో కోల్పోయిన వాళ్ళలా నువ్వు ఉంటే అస్సలు చూసి ఊరుకోలేకపోతున్నాంరా.
మీనా, బాలు, రవి, శృతి వీళ్ళెవ్వరూ కూడా నిన్ను ఇలా చూసి తట్టుకోలేకపోతున్నారా. వాళ్ళ గురించైనా నువ్వు నార్మల్ అవ్వాలి. నువ్వు నార్మల్ అవ్వాలి అంటే ప్రభావతితో మాట్లాడాలి. అందుకే ప్రభావతిని క్షమించరా, ఈ ఒక్క తప్పుని క్షమించు అనగానే ప్లీజ్ అమ్మా నేను క్షమించలేను, నువ్వు ఊరెప్పుడు వెళ్తావో చెప్పు, నీతో పాటు నేను వస్తాను, కొన్ని రోజులు నీ దగ్గర నేను ప్రశాంతంగా ఉంటాను. నాకు ఇది ఇంట్లో ఉంటే ప్రశాంతత ఉండదమ్మా, ఎప్పటికీ నాకు ప్రశాంతత ఉండదు, ఇది లేకపోతేనే నాకు ప్రశాంతత ఉంటుంది, అందుకే నేను నీతో పాటు మన ఇంటికి వస్తాను అని చెప్పనేసరికి వస్తే వద్దులేవు కానీ ప్రభావతిని క్షమించరా ముందు అని చెప్పాను. కానీ లేదమ్మా నన్ను బలవంత పెట్టకు మీనా, నేను యూనియన్ ఆఫీస్ వరకు వెళ్ళొస్తాను, అమ్మకి ఏం కావాలో చూసుకో అని చెప్పి సత్యం కాస్త బయటికి వెళ్ళిపోతాడు. క్షమించరత్తయ్య, ఆయన నన్ను క్షమించరు, నేను ఎంతో పెద్ద పాపం చేశాను కదా అని. కానీ చీనోర్మి, ఇంకా నువ్వు చేసిన తప్పు నీకు తెలియట్లేదు, ఇంకా వాడినే తప్పు పడుతున్నావా, వాడు కాబట్టి నిన్ను ఇంకా భరించి ఇంట్లో ఉండనిచ్చాడు. అదే నువ్వు మరొకరింట్లో ఎలాంటి తప్పు ఎవరైనా చేస్తే ఇంట్లోంచి బయటకు గెంటేస్తాడు. నా కొడుకు ఎదుటి వాళ్ళని అంత గమ్మున మాట అనే మనస్తత్వం కాదు, ఎదుటి వాళ్ళని ఏమన్నా మాట అంటే వాళ్ళు బాధపడతారు అని ఆలోచించే మనస్తత్వం వాడిది. అలాంటి మనసున్న సున్నితమైన మనసు కలిగిన కూడా నువ్వు బాధ పెట్టావంటే నువ్వు చాలా గొప్పదానివి ప్రభా. ఇంకా నేను మనో సత్యంతో మాట్లాడతాను తర్వాత, నువ్వు నీ పొగరు తగ్గించుకో, పొగరు తగ్గించుకుని నీకెప్పుడు నేను చెప్తున్నాను, ముగ్గురు కొడుకుల్ని కోడల్ని సమానంగా చూడు, నీకు ఉన్నది ఈ ఒక్క కోడలు ఈ ఒక్క కొడుకే కాదు అని. నీకంత ప్రేమ పంచలేని దానివి నువ్వెందుకు బిడ్డల్ని కన్నావు? ఆ ఒక్కడితోటే ఊరుకోవాల్సింది కదా, అప్పుడు వాడిని నెత్తిన పెట్టుకుని చూసుకునేదానివి కదా. పిల్లల మీద పిల్లల పందిని కన్నట్టు పిల్లల్ని కంటూనే ఉన్నావు, మరి వాళ్ళ మీద ప్రేమ చూపించలేవా? కేవలం ఈ సన్నాసి మీద ఈ అబ్రాసి ఎదవ మీద మాత్రమే ప్రేమ చూపించగలవా? నిన్ను చూస్తుంటే నాకే అసహ్యం కలుగుతుంది. నీతో కాపురం చేసిన వాడికి అసహ్యం కలగడంలో తప్పేమీ లేదు. బుద్ధి మార్చుకో ప్రభా, నీ బుద్ధిని మార్చుకుంటే అంతా బాగుంటుంది. బుద్ధి మారకపోతే ఎప్పటికీ నేను నిన్నేమీ చేయలేను, నీ కాపురం ఇలానే ఉంటుంది. వాడు నేను వెళ్ళేటప్పుడు నాతో వచ్చాడంటే అక్కడే ఉంటాడు నాకు తెలిసి. ఇక్కడికి వస్తే ప్రశాంతత ఉండదని వాడికి అర్థమైపోయింది. ఇంక వాడు అక్కడికి వచ్చి ఉన్నాడంటే ఇంకా నీతో మాట్లాడమంటూ జరగని పని, అది నేను ఏం చేయలేను. అమ్మ మీనా, నాకు ఆకలిస్తుంది, కొంచెం అన్నం పెట్టు అని చెప్పాను. కానీ రెండమ్మమ్మ అని చెప్పి ఇంక మీనా కాస్త సుశీలమ్మకు భోజనం పెడుతుంది. ఒరే రెండ్రా అని చెప్పి అందరినీ కూడా పిలిచి అందరికీ కూడా భోజనాలు పెడతారు. భోజనాలు పెట్టేసరికి అందరూ తింటారు. కానీ సత్యం బయటకు వెళ్తాడు. సత్యం వచ్చేంత వరకు మీనా అలా కాచుకుని కూర్చుంటుంది. సత్యం వచ్చిన తర్వాత రండి మామయ్య భోజనం పెడతాను అనగానే వద్దమ్మ మీనా అని చెప్పాను. కానీ మీరు భోజనం చేయకపోతే నేను మాత్రం భోజనం చేస్తానా? నేను భోజనం చేయలేదు, రండి మామయ్య అంటూ మీనా కాస్త సత్యాన్ని భోజనానికి పిలుస్తుంది. మరి సుశీలమ్మ నెక్స్ట్ ఏం ప్లాన్ చేస్తుంది? ప్రభావతిని సత్యాన్ని ఎలా కలుపుతుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.